విజయపాల్ అరెస్ట్ తోటి కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో పనిచేసినటువంటి పోలీసు అధికారులు అయితే ఉలిక్కి పడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అప్పట్లో పనిచేసినటువంటి పోలీసు అధికారులు తమకు ఏ ఉచ్చు ఎటు నుంచి బిగుసుకుంటుందని చెప్పి కూడా భయపడే సందర్భాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ విజయపాల్ కేసు ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ గారు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని విచారణ అధికారి సంచలనం సృష్టించినటువంటి ఇప్పుడు డిప్యూటీ స్పీకర్, అప్పటి ప్రభుత్వ హయాంలో నర్సాపురం ఎంపీగా పనిచేసినటువంటి రఘురామకృష్ణరాజు మీద కూడా వైసీపీ గవర్నమెంటు అక్రమ కేసులు బనాయించి ఆయన్ని కస్టడీలోకి తీసుకొని విచారణ పేరుతో కూడా పోలీసులు టార్చర్ పెట్టి ఆయన్ను నానా ఇబ్బందులకు గురి చేసినటువంటి దానికి సంబంధించి కూడా మనకి ఒంగోలులో కూడా దానికి ప్రత్యేకంగా కూడా ఆ విచారణ అధికారిగా కూడా ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ గారిని కూడా నియమించడం జరిగింది. విజయపాల్ వ్యవహారం కూడా గతంలో ఆయన ఏఎస్పీ ఓఎస్డీగా పనిచేసిన టైంలో కూడా అప్పుడున్నటువంటి వైసీపీ పెద్దలకు కొమ్ము కాశారని అయితే కొంత సమాచారం అయితే ఉంది. ఈ నెల 13వ తేదీన కూడా ఆయన ప్రకాశం జిల్లా ఎస్పీ కార్యాలయానికి కూడా విచారణకు పిలవటం జరిగింది. అప్పట్లో విచారణకు సాయంత్రం వరకు ఎస్పీ గారు ఆధ్వర్యంలో కూడా విచారణ చేపట్టినా కూడా ఎలాంటి ఆయన స్పందన లేదు, నాకు తెలియదు, ఏమో గుర్తులేదనే సమాధానాలు చెప్తే ఆ విషయంలో కూడా ఎస్పీ గారు కూడా మళ్ళీ విచారణకు పిలుస్తామని చెప్పి కూడా ఆయనకు నోటీసులు ఇచ్చి పంపడం జరిగింది. తదనంతరం ఆయన ముందుగానే సుప్రీంకోర్టును ఆశ్రయించడం, సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ వేయటం, అయితే నిన్న బెయిల్ పిటిషన్ తిరస్కరించడంతో కూడా మళ్ళీ ప్రకాశం పోలీసులు ఎస్పీ గారి ఆధ్వర్యంలో కూడా ఆయన విచారణకు పిలవటం జరిగింది. విచారణ నిన్న ఉదయం 10:45 విచారణ స్టార్ట్ చేసినటువంటి ప్రకాశం పోలీసులు ఆది నుంచే పలు జాగ్రత్తలు తీసుకున్నారు. సీసీ కెమెరాల నిఘాలు ఎస్పీ ఆఫీస్ చుట్టూ కూడా పెట్టడం జరిగింది. ఈ విచారణలో ఎస్పీ గారితో పాటు ఒంగోలు డిఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు గారు, దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ గారు కూడా పాల్గొనడం జరిగింది. దాదాపుగా లంచ్ విరామం తర్వాత కూడా విచారణ కొనసాగించినా కూడా ఆయన దగ్గర నుంచి కూడా ఎలాంటి స్పందన లేదు. సాయంత్రం పూట 4 గంటలు విచారణ చేపట్టినప్పటికీ కూడా ప్రకాశం ఎస్పీకి ఆయన సహకరించకపోవడంతో రాత్రి 9 గంటల టైంలో కూడా ప్రకాశం ఎస్పీ గారు విజయపాల్ని అరెస్ట్ చేస్తున్నట్లు కూడా ధృవీకరించడం జరిగింది. ఆయన వెంటనే తాలూకా పోలీస్ స్టేషన్ కూడా తరలించడం జరిగింది. ఈరోజు ఆయనకు టెస్టులు చేసి అక్కడి నుంచి కూడా ఆయన్ను కోర్టులో హాజరుపరిచే అవకాశాలు ఉంది. అయితే విజయపాల్ మీద కూడా ఆది నుంచి కూడా ఆయన సుప్రీంకోర్టులో లాయర్లను పెట్టుకునే విషయం కూడా, కాస్ట్లీ లాయర్లను పెట్టుకొని కూడా ఆయన విచారణకు బెయిల్కు ప్రయత్నించినట్టు కూడా కొన్ని మీడియాలో కూడా ప్రచారం అయితే జరుగుతూ ఉంది.